KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని సంతకుళ్ళూరు గ్రామంలో శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి భీమకల్వ ఆరాధన అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందని సంతకుళ్ళూరు మఠాధిపతులు డాక్టర్ నిరణప్ప తాత, డాక్టర్ సిద్ధలింగేశ్వర స్వాములు వెల్లడి తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ నిరణప్ప తాత మాట్లాడుతూ శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి భీమకల్వ ఆరాధన మహోత్సవం కార్యక్రమం సుమారు 220 సంవత్సరాల నుండి ఇలాగే సంతకుళ్ళూరు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అలాగే అశ్విజ మాసం బహుళ త్రయోదశి పౌర్ణమి అయిన తరువాత 3 రోజులకు ఈ ఆరాధన మహోత్సవం భక్తితో జరుపుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. అలాగే మొదటి రోజు స్వాముల వారి వెండి కవచాలతో బాజా భజంత్రీలతో ఊరేగింపు చేసి యథాతథంగా దేవాలయం చేరుకొని భక్తితో శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి భీమకల్వ మంగళహారతి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుండి, మండలాల నుండి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని పూజ చేయడం జరిగిందని, వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందని అన్నారు.
నమః నిరణప్తాతాయ నమః, శరవణతాతాయ నమః, నిరణప్తాతాయ నమః, శిఖరేశ్వర తాతాయ నమః. ఓం నమః శివాయ. ప్రతి సంవత్సరంగా వంశపరంగా వచ్చిన ఇది వంశాచారం సార్ మాది. ఇది ఆరుడు సిద్ధలింగేశ్వర ఆరాధనోత్సవం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఇట్లా జరుపుకుంటూ పోతున్నాము. పెద్దలు ఆశీర్వాదం చేసింది మనకి ఇప్పటికీ ఆయన పరిపాలన అట్లా చేసుకుంటూ పోతున్నాం సార్ మేము.
ఎన్ని సంవత్సరాలా?
సార్ ఇప్పటికీ అంటే చాలా సంవత్సరాలు అంటే సార్ మనకి జ్ఞాపకం లేదు సార్. అది ఇప్పుడు మాకు 5వ తరం సార్. ఇప్పుడు అంటే వంశపరంపరంగా వచ్చింది సార్ ఇది మఠంలో వంశాచారం.
అదే.
ఇప్పుడు మనకి 5వ తరం సార్ వంశాచారం. ఇప్పుడు 5వ తరం పీఠాధిపతి సార్.
మీరు పీఠాధిపతి మీరు చేస్తున్నారు సార్. ఇక్కడ మహిమలు ఏంటి ప్రత్యేకత ఇక్కడ స్వామి బాగా?
ప్రత్యేకత ఏమని సార్ అంటే ఇక్కడ వంశపారంపరంగా వచ్చింది ఏమని సార్ అంటే ఇక్కడ పక్షవాతం చూస్తాము, పెరాలసిస్ చూస్తాము. ఆయన గురువు ఆశీర్వాదంతో సంతానమైనాయి, పక్షవాతం బాగానాయి, కాకపోయినా సోరైసిస్, పైల్స్ కుష్లు అందరికీ బాగానాయి. ఆయన ఆశీర్వాదంతో మనం చేసుకుంటూ పోతున్నాము. మనకి ఆయన ఆశీర్వదిస్తూ ఇట్లా వెళ్తుంది సార్ మనకి.
అంటే గతంలో మీ పెద్దలు కూడా ఇదే వైద్యంతోనే ఆరోగ్యాలు అందరికీ సక్రమంగా చేస్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే అదే పద్ధతుల్లో మీరు కూడా ఇప్పుడు మీ కుటుంబం అంతా ఆచారం బట్టి మీరు ముందుకు వెళ్ళవేస్తున్నారు.
మేము కూడా అదే పద్ధతి నడుస్తున్నాం సార్, నడుస్తున్నాం సార్, నడుస్తున్నాం.
అంటే మీ పీఠాధిపతుల పక్షంలో ఒకరొకరు తీసుకొని ఇక్కడ వైద్యం
అవును సార్,
నేను మాట్లాడతాను.
చేస్తున్నారు.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
దీన్ని బట్టి ప్రతి ఒక్కరు బాగుంటున్నాయి.
బాగా
అంటే ఆయన మొక్కుబడి వల్ల మొక్కుబడి చేసుకున్న వాళ్ళందరూ.
ఆయన పేరు మీద మనం ఏమి ఇచ్చినా కూడా బాగా అవుతుంది సార్ అది.
మీ పేరు స్వామి?
మీ పేరు స్వామి?
సార్ నా పేరు నిరుణపాచారి సార్.
సంతకుండూరు.
సంతేకుళ్ళూరు సార్, ఆదోని తాలూకు, కర్నూలు జిల్లా, సంతేకుళ్ళూరు విలేజ్ సార్ మాది. అంటే వంశపరంగా నడుస్తున్నది, మనం ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం సార్. పెద్దలు చేసినారు, ఇప్పుడు మనం కూడా అదే దాని ప్రకారంగా మేము నడుస్తున్నాం సార్ మేము కూడా.